అందరికీ నమస్కారం అండి మనం టోంచర్ల గ్రామంలో బస్ స్టాండ్లో రాశీవ కాలం సందర్భంగా ఉచిత మంచిగా చనివేదన ఏర్పడటం జరిగింది దీనికి మన నరిస్పద వారు అలాగే ఆధీనం ఆశంలో ఆధ్వర్యంలో ప్రతి ఏడాది చేస్తున్నానికి దాంట్లో మనకు భాగ భాగస్వామి చేసిన సంతోషంగా ఫీల్ అవుతున్నాం అదేవిధంగా ఇటువంటి సేవా కార్యక్రమం మరి చేయాలని మన యొక్క భగవంతుడు ఆసక్తి సామర్థ్యం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం అదేవిధంగా మన స్కూల్ సంఘమిత్ర విద్యాలయ సంస్థ వారు కూడా ఈ సంవత్సరం ఉచిత యోగా వాలీబాల్ శిక్షణ ఇస్తున్నారు చేస్తున్నారు రాశిస్త పిల్లలు ఖాళీగా ఉంటారు కాబట్టి ఈ సెల్ ఫోన్లు టీవీలు చూసేదానికంటే ఇది ఏదైనా ఒక స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవడం మంచిది కాబట్టి అందరు కూడా పిల్లల్ని తన పిల్లల్ని జాయిన్ చేసిన దగ్గర నేర్పించవలసిందిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ సో మచ్ మాట్లాడతారా ఈరోజు ఈ కార్యక్రమం ఉచితంగా పంపిణీ అంటే అందరికీ ఆలోచన ఐడియా రాదు ఎంత డబ్బున్నా ప్రధాన సేవకి అంకితంగా మన సంఘమిత్ర స్కూలు లైన్స్ కప్పు ఇంకా ఉన్నటువంటి దాతలు అందరూ కూడా ఇక్కడ ఎంతో సంతోషంగా ఈ కార్యక్రమానికి మన ఎన్సీ గారు సిఏ గారు ఎన్నో పను పనులన్నీ చక్కబెట్టుకొని పక్కన పెట్టి వచ్చి ఈ కార్యక్రమం ఎంత ఘనంగా చేసినందుకు వారికి నా శుభాభివందనములు అలాగే మన సంస్థ వారికి అందరికీ నమస్కారాలు ఇక్కడ వచ్చిన పెద్దలకి అందరికీ నమస్కారముడు శుభాకాంక్షలు